పలానా పార్టీకి ఓట్లు వేయమంటే వేసిన వ్యక్తులు మేము. కూటమికి ఓటేయాలన్న ధ్యేయంతో ఎటువంటి స్వార్థం లేకుండా ఎవరికా నుండి ఏమి ఆశించ పదవులు ఆశించకుండా మేము రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో మేము కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి మా వంతు మేము కృషి చేసాం. అయితే ఇప్పుడు దీనికి గల కారణం ఏంటంటే, మేము రెండు వేల ఇరవై నాలుగులోని పడ్డ కష్టానికి జనసేన తరపు నుండి మాకైతే ఎటువంటి లాభాలు అయితే మేము ఆశించలేదు. కానీ ఈరోజు జరిగినటువంటి ఒక విషయం పైన మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదేంటంటే, నేను లింగంపేట పంచాయతీ వైస్ సర్పంచ్ని, అలాగే గొలుగొండ మండలానికి ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించారు. అయితే ఈరోజు లింగంపేట పంచాయతీలో జనసేనలో న్యూ జాయినింగ్లు అలాగని చెప్పేసి జనసేన వాళ్ళే జాయిన్ చేయడం జరిగింది. అలాగే కొద్దిగా బ్యాక్ బెంచ్లో ఉన్న టీడీపీ కార్యకర్తల్ని జనసేనలో జాయిన్ చేయడం జరిగింది. పోనీ ఎవరైతే అవనే కానీ పార్టీని బలోపేతం చేయడంలో మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే సూర్యచంద్ర గారు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఆయన ప్రతిదానికి ప్రోటో కావా ప్రోటోకాల్ కావాలంటుంటాడు కదా, మరి ఓ పంచాయతీకి వచ్చేసరికి లింగంపేటలో జనసేన వైఎస్ఆర్ పంచ్ ఉన్నాడని మర్చిపోయాడా, లేకపోతే మండల ఉపాధ్యక్షుడు ఉన్నాడని మర్చిపోయాడా? ప్రతిసారి ఏ నాయకుడు వచ్చినా కానీ నన్ను పాతూరు సహదేవుడు గారిని చూపించి నేను నలుగురు ఐదుగురు why vice సర్పంచ్ని గెలిపించుకున్నానని చెప్పుకునేవాడు. ఎంపీటీసీలు దగ్గర దగ్గర పోయాను, కౌన్సిలర్ని గెలిపించుకున్నాను నా పెద్ద మాట చెప్పిన సూర్యచంద్ర మరి ఈ రోజు ఎలా మర్చిపోయాడో లింగంపేట వచ్చి నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వు ఎవరిని జాయిన్ చేసావు నీకు తెలుసా సూర్యచంద్ర గారు? నువ్వు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులోని మా మాకు ఓట్లు పడకూడదు, కూటమికి ఓట్లు పడకూడదని డబ్బులు తెచ్చుకొని మా మీద వ్యతిరేకత తేవాలని డబ్బులు పంచడం ఈ రోజు నువ్వు పార్టీలో జాయిన్ చేసుకున్నావు. పోనీ వాళ్ళు ఎవరినైనా జాయిన్ చేయొచ్చు, కానీ లోకల్గా ఉన్నా మమ్మల్ని సంప్రదించకుండా నువ్వు జాయిన్ చేయడం ఎంతవరకు సబబు? ఏమన్నా అంటే పార్టీ నుండి డిస్మిస్ చేసేస్తాం డిస్మిస్ చేసేస్తాం అనేసి మీరు మమ్మల్ని ప్రలోభాలు పెట్టి భయపెడుతున్నారు. చేసినా పర్లేదు, మేము పవన్ కళ్యాణ్ నమ్మి పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు ఆకర్షితులం అయ్యి మీ జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుండి కూడా నడుస్తున్నాం. ఈ రోజు మా ఆవేదన ఏంటంటే, మా పంచాయతీలో మమ్మల్ని గుర్తించకుండా అంటే రెండు వేల పంతొమ్మిదిలోని జనసేన పార్టీ ఎలాగుండేది, ఈ రోజు అధికారంలో రాగానే కోవట్లందరినీ తీసుకొచ్చి మీ ఊరు క్వార్టర్ని తయారు చేసుకొని సీనియర్ కార్యకర్త తొక్కాలన్న ఉద్దేశం మీలో ఉన్నట్టుంది.
అసలు మీరు పార్టీని ఎలా నడిపిస్తున్నారు? ఈ రోజు నర్సీపట్నంలో జనసేన పార్టీ అంటే నవ్వుల పాలు అయిపోయింది. మీకున్న స్టేజ్లో మీరు నాయకుల కాడికి వెళ్ళి మీరు ఏదో పదవుల కోసమో లేకపోతే మీ కాడ పదవులు ఆశించడంలో మీకు మీ వెనకాల నడవచ్చు. మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం రెండు వేల పద్నాలుగు నుండి. మేము ఏ పదవులు ఆశించకుండా జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం మాత్రమే పనిచేస్తున్నాం. ఇన్నాళ్ళు మీరు ఏం చేసినా ఎలా చేసినా కానీ మేము నోరెత్తలేదు. ఈ రోజు నా పంచాయతీలోకి వచ్చి మమ్మల్ని అవాయిడ్ చేశారు కాబట్టి ఈ రోజు మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అడగవలసి వస్తుంది. ఇంక ఇదేనే కాదు, పార్టీ పరువు తీసుకోవడం ఎందుకు అని మేము ఒప్పుతూ ఉన్నాం. ఇది పార్టీ పరువు తీయడం అని అయితే కాదు, మాలో ఉన్న ఆవేదన మేము చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా సరే దీన్ని రివ్యూ చేసుకొని కార్యకర్తకి నర్సీపట్నం నియోజకవర్గంలో కార్యకర్తకి ఏ అన్యాయం చేస్తున్నారన్నది మీరు గుర్తించుకోలేకపోతున్నారని సూర్యచంద్ర గారు. ఎవడో ఏదో చెప్పాడు కదా అనేసి పలానోడు తొక్కేస్తున్నాం, మాకు పదవులు వద్దు, మాకు ఎటువంటి ఈ లుసుగు బేరాలు లేవు, మేము ఎటువంటి లుసుగులో లేము, మమ్మల్ని మీరు కాపాడవసరం లేదు, మాకు ఏ పదవి అవసరం లేదు, పదవులు ఎవరికైనా ఇచ్చుకోండి, కాకపోతే జనసేన పార్టీ మాత్రం దొంగలో తొక్కే ప్రయత్నం మాత్రం చేయకండి. ఏ మేము రెండు వేల పద్నాలుగు నుండి కష్టపడ్డాం, ఈ రోజు అధికారంలోకి వచ్చే సంవత్సరం అయ్యింది. సూర్యచంద్ర గారు పలానా లింగపేట పంచాయతీలో వైఎస్ఆర్ సర్పంచ్ ఉన్నాడు, అక్కడ పార్టీని అభివృద్ధి చేద్దాము, పలానా మీ ఊరికి రోడ్డు కావాలా, ఏమైనా ఇల్లులు కావాలా, ఏమైనా స్కీములు కావాలా అని మీరు అడిగిన రోజు ఏమైనా ఉందా? లేదు. పోనీ మా ప్రయత్నాలు మేము ఆ టీడీపీ వాళ్ళ దయ వల్ల, టీడీపీ నాయకుల దయ వల్ల మేము చిన్న చిన్నగా పనులు చేసుకుని ఈ రోజు సేఫ్టీగా ఉన్నాం అని ఇచ్చి గౌరవం కూడా టీడీపీ కూటమి తరఫున టీడీపీ వాళ్ళు ఇచ్చిన గౌరవం కూడా మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు. ఈరోజు మేము మా ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే అది టీడీపీ వాళ్ళ దయ. జనసేన తరఫున ఏం చేయించుకున్నారని అడిగితే ఊర్లో సమాధానం చెప్పలేకపోతున్నాం. అసలు మీరు ఏం రాజకీయం చేస్తున్నారండి? మీరు ఎదగడం కోసం రాజకీయం చేయండి, తప్పులేదు. ఏ నాయకుడన్నా ఎదగడం కోసమే రాజకీయం చేస్తారు. కాకపోతే సీనియర్ కార్యకర్తలు అంటూ మట్టు పెట్టాలని కూడా చాలా తప్పండి సూర్యచంద్ర గారు. మీరు దీన్ని నన్ను ఏ విధంగా చూసినా పర్లేదు, ఒక కార్యకర్తని పవన్ కళ్యాణ్ నమ్మనోని నేను, అంతేగాని ఏ నాయకుని నర్సీపట్నం నియోజకవర్గంలో ఏ నాయకుని ఏ రోజు కూడా బతిలాడుకొని నేను పలానా పని చేయించుకున్న రోజు లేదు, ఎవరికైనా లుసుగుపడి ఏమి చేయించుకున్నది లేదు, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే మేము అంతగా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఆ పార్టీ సిద్ధాంతాలు కానీ మేము నమ్మునోళ్ళం కాబట్టి మేము ఎవరిని కాడ ఎవరికాడ పలానా ఇది అని ఏం చూపించుకోలేదు. ఈ రోజుకి వచ్చి మేము ఏదైతే చిత్తశుద్ధితోని కూటమి ప్రభుత్వానికి మా స్థాయిలో మేము కష్టపడ్డామో అదే స్థాయిలో మా లోకల్గా ఉన్న టీడీపీ నాయకులు మాకు ఇచ్చిన గౌరవం ఇచ్చి మేము పలానా వర్క్ చేసుకుంటామంటే చేయించుకు చేసే స్థితిలో వాళ్ళు ఉన్నారు. మరి పార్టీ తరఫు నుండి మీరు ఏం చేశారంటే మేమేమనగా రెండు వేల పద్నాలుగులో గుర్తు తెచ్చుకున్నాం, జనాలకు ఏ సమాధానం చెప్పాలి?
ఇలాంటివన్నీ లేకుండా మీరు పార్టీని ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారండి? అసలు నాకు మన ఉపాధ్యక్షుడు అన్న పదవి ఎందుకు? పోనీ రెండు వేల పంతొమ్మిదిలో ఉప సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నారు మా పంచాయతీ మా గ్రామ ప్రజలు కానీ ఒక వార్డు నెంబర్ కింద గెలిచి ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు. మరి పదవిలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చాం, ఏం మీరేం గుర్తించారు? జనాలకు మేము ఏం చెప్పాలి? కలబొల్లి హామీలు అన్నీ ఇచ్చాం. పలాని జనసేన సూర్యచంద్ర ద్వారా నాకు ఇలా రోడ్డు వేయించుకున్నానా, లేకపోతే ఏమన్నా ఒక వారసాలు తీర్చుకున్నానా? ఏముందండి? ఎందుకండి రాజకీయం? ఇంకా మన ఊరికి మనం చేసుకోకపోతే ఎందుకండి కాలర్లో వైట్ షర్ట్లు వేసుకొని బిల్డప్లు ఎందుకండి? మీ వెనకాల ఉన్న వాళ్ళు ఒకసారి పదవిలోకి వచ్చి పార్టీని ఎలాగ అభివృద్ధి చేస్తున్నారో, మీరు అసలు గ్రామానికి సంబంధించి ఏమైనా పని చేద్దామని అడగలేకపోతున్నారు, మీ పదవులు కోరుకుంటున్నారని ఒకసారైనా మీరు ప్రశ్నించారు వాళ్ళని? మీ ఊరు చుట్టూ ఉన్న వాళ్ళు మీకు ఏదైతే తాళాలు కొడుతున్నారో వాళ్ళు మాత్రం భుజాన్ని ఎత్తుకొని వెనకాల చెప్తున్నారండి. ప్రెస్ మీట్లు ఎత్తి పేపర్లో వేసుకున్నంత మాత్రం పార్టీ ఎదగదు సార్. మీరు ఎదగొచ్చేమో కానీ మీతో పాటు కూడా పార్టీని తీసుకెళ్ళాలని మర్చిపోకండి దయచేసి. మీరు ఈ వీడియో చూసి అబద్ధంగా ఇది చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే కార్యకర్తలు మాత్రం ఇబ్బంది పెట్టి ఏదో అలా ఇచ్చేద్దామని మీరు ప్రయత్నాలు చేయకండి సార్. పార్టీ బాగుంటేనే మీరు బాగుంటారు, మీరు బాగుంటేనే మేము బాగుంటాం. కానీ మీరు ఇవన్నీ డైవర్ట్ చేస్తున్నారని మాకు అనిపిస్తుంది. సరే అండి, ఉంటాం. ఇవన్నీ గుర్తులో పెట్టుకోండి. నమస్కారం.
జై జనసేన. సరే.
బాగా వచ్చిందా?
నువ్వు తెల్లారికి నువ్వు వీడియో తీయ, నువ్వు లైవ్లో పెట్టండి. నువ్వు
లైవేనా ఇది? ఇదే చేతి.
ఆపే.
నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏ రోజు కూడా పని పంతొమ్మిదిలో ఉప సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నారు మా పంచాయతీ మా.
పవర్ బ్యాంక్ పోదాం చదివి.